అందరికీ నమస్కారం. చాలామంది ఫీల్ అవుతూ ఉంటారు, బాధపడుతూ ఉంటారు. ఒక డిసిప్లిన్ లైఫ్, ఒక పద్ధతిగా ఉండే లైఫ్ జీవించలేకపోతున్నామని. అయితే ముందుగా డిసిప్లిన్ అంటే ఏంటిదో మనం అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. అప్పుడు మాత్రమే ఈ సమస్యలోకి వెళ్ళి మనం బయటపడచ్చు. మీరేమంటారు? ఇది తొందరపడే విషయం కాదు. లేదు అట్లా కాదు, ఇట్లనే ఉండండి, డిసిప్లిన్తో ఉండండి, బాగుంటుంది, ఫ్యూచర్లో చాలా అద్భుతాలు జరుగుతాయి, సక్సెస్ అవుతారు అని చెప్పినప్పుడు బాగానే విన్నట్టు అనిపిస్తుంది. కానీ మనసు మాత్రం అదే పద్ధతిలో, పాత పద్ధతిలో వెళ్తూ ఉంటుంది. డిసిప్లిన్ అనేది, క్రమశిక్షణ అనేది బయట నుంచి రుద్దుకునే విషయం కాదు. అది మన అంతరంగంలోకి వెళ్ళి స్వతహాగా సహజంగా వస్తే దాని అందం దానికి ఉంటుంది. కానీ ఈ డిసిప్లిన్ అనే పదం వింటేనే భయపడి పారిపోతూ ఉండే విధంగా తయారైపోతాం. క్రమశిక్షణ మనకు అసలు పద్ధతే లేదు. దీని గురించి మనం పెద్దగా ఫీల్ కావాల్సిన అవసరం లేదు. ఎందుకు అంటే మనం జీవితాన్ని అవగాహన చేసుకుంటే డిసిప్లిన్తో మనకు పెద్దగా పనే లేదు. అదే మన వెనకాల పడుతుంది. టైంతో పెద్దగా పని ఉంటుంది, అదే మన వెనకాల పడుతుంది. ఎందుకంటే ఇప్పుడు పద్ధతిగా ఉండాలి, పట్టుదలతో ఉండాలి, ధైర్యంగా ఉండాలి, లేదంటే క్లారిటీతో ఉండాలి. ఇట్లాంటి విషయాలన్నీ కూడా మనకు ఈ పర్సనాలిటీ డెవలప్మెంట్ లేదా సక్సెస్ కావాలి అన్న కాన్సెప్ట్ నుంచి వస్తాయి. వీటి అన్నిటి కాన్సెప్ట్ ఏంటంటే ఏదో ఒకటి అచీవ్ చేయాలి. నిజానికి ఇక్కడ మనం పెద్దగా అచీవ్ చేయాల్సింది ఏమీ లేదు. ఓకే, దీన్ని చాలా తప్పుగా అర్థం చేసుకునే అవకాశం ఉంది. అచీవ్ చేయాల్సిన అవసరం లేదు అన్నప్పుడు దీని గురించి వీలైతే తర్వాత మాట్లాడే ప్రయత్నం చేస్తాను. ఈ అచీవ్ చేయాల్సిన అవసరం లేదు అంటే సరే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. ఒక మామిడి చెట్టు మామిడి చెట్టుగా కావడానికి పెద్దగా ప్రయత్నించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అది ఆల్రెడీ మామిడి చెట్టే. నీళ్లు పోస్తే దాని వలన అది పెరుగుతుంది. ఈ మామిడి చెట్టు వేప చెట్టు లాగానో మరేదో చెట్టు లాగానో ఉండాలనుకుంటే దానికి సమస్య. మనమందరం కూడా మనం మనలాగా ఉండకుండా మరెవరో విధంగానో మరోలాగానో ఉండే ప్రయత్నాలన్నింటినీ చేస్తుంటాం కాబట్టి ఈ జీవితం అంతా ఇన్ని కష్టాల పాలవుతాం. నిజానికి జీవితంలో ఏ కష్టాలు ఉండవు. మీరు మీలాగా ఉండడాన్ని అంగీకరించలేకపోతున్నారు. ఎవరో చెప్పిన విషయాన్ని పలానా విధంగా ఉంటే సక్సెస్ వచ్చింది కాబట్టి పలానా విధంగా ఉండండి అని ఎవరో చెప్తారు. ఎందుకంటే మీ మీద మీకున్న నమ్మకం కంటే వాళ్ళ మీద ఉన్న నమ్మకం ఎక్కువ కాబట్టి. ఎందుకంటే చిన్నప్పటి నుంచి మనకు చెప్పారు కాబట్టి ఏమని పెద్దోళ్ళు చెప్పింది వినాలి, సక్సెస్ కావాలి, సక్సెస్ అయితేనే జీవితానికి లెక్క, లేకపోతే లేదు అన్నట్టు. అసలు జీవితానికి సక్సెస్కి ఏ సంబంధం లేదండి. సక్సెస్ అనేది మీరు మీ జీవితాన్ని జీవిస్తుంటే సక్సెస్ మీ వెనకాల ఫాలో అవ్వకుండా వస్తుంది. అదేదో మీరు కష్టపడి అచీవ్ చేసేది కాదు. ఒకవేళ కష్టపడి అచీవ్ చేశారనుకోండి, ఆ ఒక్కసారి మాత్రమే ఉంటుంది. తర్వాత మళ్ళీ అదే సమస్యలు ఉంటాయి.
అందుకే జీవితం అనేది అర్థం చేసుకోబడాలి, అవగాహన చేసుకోబడాలి, లేకపోతే ప్రేమించబడాలి. మీరు ప్రేమతో కనుక ఉన్నట్టయితే ఈ డిసిప్లిన్తో పెద్దగా పని ఉండదు. అయితే ఇది పై పైన మాత్రమే అర్థం చేసుకోకండి, ఆ పై పైన మాత్రమే వినకండి. ఇది చాలా లోతైన విషయాలు. ప్రేమలో అన్ని నియమాలు పోతాయి, ఏ నియమాలు ఉండే ఇక్కడ. ప్రేమ అనండి, ఆరాధన అని, భక్తి అనండి, అండ్ ప్రేమలో ఏదైనా చెల్లుబాటు అవుతుంది. కానీ అది ప్రేమ ఉన్నప్పుడు మాత్రమే. ప్రేమ పేరుతోటి ఈ దీని నుంచి తప్పించుకోవడానికి వీలు అవ్వదు మళ్ళీ. సరే, ఇప్పుడు మీరు డిసిప్లిన్గా ఉండలేకపోతుంటే దాని గురించి పెద్దగా వర్రీ కాకండి. ఎందుకంటే డిసిప్లిన్గా లేకపోవడం మూలాన వచ్చే నష్టం కంటే, నిజానికి అక్కడ ఏ నష్టం లేదు, డిసిప్లిన్గా లేకపోవడం మూలాన వచ్చే నష్టం కంటే డిసిప్లిన్గా లేకపోతున్నాను, నేను అనుకున్న విధంగా ఉండలేకపోతున్నాను, ఛీ నేను వేస్ట్ అనుకునే ఈ గిల్టీ ఫీలింగ్ మూలానే ఎక్కువ నష్టం వస్తుంది. సిగరెట్ తాగడం కంటే వచ్చే నష్టం కంటే, అయ్యో సిగరెట్ తాగుతున్నాను, సిగరెట్ తాగుతూ ఉంటే ఆరోగ్యం పాడవుతుంది అనే ఆలోచనతోనే ఎక్కువ నష్టం కలుగుతుంది. ఎందుకంటే మన ఆలోచనలు చాలా ఇబ్బంది కలిగిస్తూ ఉంటాయి. మీరు ఫర్ ఎగ్జాంపుల్ మొబైల్ చూసారనుకోండి, బాగా ఒక గంట, గంటన్నర, 2 గంటలు, సరే అందులో ఇన్వాల్వ్ అయిపోయి 3-4 గంటలు చూశారు. ఈ 3-4 గంటలు మీరు ఆ సినిమానో, వెబ్ సిరీస్నో, లేకపోతే ప్రోగ్రామ్నో ఎంజాయ్ చేస్తారు. అంతా అయిపోయిన తర్వాత మొబైల్ పక్కన పెట్టిన తర్వాత ఇక అప్పుడు మెల్లగా ఒక థాట్ ఎంటర్ అవుతుంది, ఛీ అనవసరంగా టైం వేస్ట్ చేసిన. ఇప్పుడు మనకి ఎక్కువగా నష్టాన్ని కలిగించేది ఆ 2-3 గంటలు మొబైల్ చూడడం కాదు. సరే, దానివల్ల ఏమైనా నష్టం ఉంటే ఉంటే ఉంటుంది, పోతే పోతుంది కావచ్చు. కానీ ఎక్కువ నష్టం ఆ తర్వాత కలిగే ఆలోచన, ఛీ అనవసరంగా టైం వేస్ట్ చేసిన, ఇక నుంచి చెయ్య, ఇగో ఇట్లాంటి ఆలోచనలతోనే అసలు సమస్య మొదలవుతుంది. మీరు చూసినంతసేపు సినిమా చూస్తారు, సినిమా థియేటర్కి వెళ్ళి 3 గంటల సినిమా చూసి వచ్చిన తర్వాత దాన్ని మర్చిపోతాం, తర్వాత మన పనిలో పెడతాం. అసలు విషయం ఏంటంటే మీరు మొబైల్ వాడుతున్నారా లేదా, ఎక్కువసేపు పడుకున్నారా, ఇది కాదు ఇక్కడ. మీరు 5 గంటలకు లేవాలనుకున్నారు, లేవలేకపోయి 8 గంటలకు లేచిల్లు. 8 గంటలకు లేవడం పెద్ద సమస్య కాదు. 8 గంటలకు లేచిన తర్వాత మీరు పనిలో పడితే అది పెద్ద విషయమే కాదు. అప్పుడు కూడా పనులు అద్భుతంగానే జరుగుతాయి. కానీ ఛీ ఎప్పుడు ఇంత లేవాలనుకున్నా లేవలేకపోతాను. ఇప్పుడు ఈ గతంలో చెయ్యలేని దాని గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటాం చూసారా, ఇది అసలు సమస్య. ఒక్కవేళ గనక జరిగిపోయిన విషయం మిమ్మల్ని ఇబ్బంది కనుక పెట్టకపోతే అంతకంటే అదృష్టవంతులు ఇంకెవ్వరు లేరు. అది డిసిప్లిన్ ఉన్నా లేకపోయినా పెద్ద తేడా ఏం కాదు ఇక. అంటే ఈ డిసిప్లిన్ చెప్పాను కదా, లోపలికి వెళ్ళి రావాలి. అది బయట నుంచి ఎవరో షెడ్యూల్ వేసిస్తే, లేకపోతే ఎవరో చెప్పిళ్ళు, వేరెవరో చేస్తున్నారు కాబట్టి మనం చేయలేము అట్లా. దాని మూలన మనల్ని మనం టార్చర్ పెట్టుకోవడం తప్ప ఇంకేం ఉండదు. ఈ 2 రకాల వ్యక్తులు ఉంటారట, షాడిస్టులు, మసోచిస్టులు అని ఉంటారట. ఈ షాడిస్టులు అంటే వేరేటోళ్ళని టార్చర్ చేస్తారు, మసోచిస్టులు అంటే వాళ్ళని వాళ్ళే టార్చర్ చేసుకుంటారు, ఈ డిసిప్లిన్ పేరుతోటో లేకపోతే మరేదో పేరుతోటో. అయితే ఈ టార్చర్ చేసుకోవడంలో కూడా ఒక స్పృహతో చేసుకోవడం వేరే ఉంటుంది. కొన్ని యోగా సంప్రదాయాలు ఏంటంటే వాళ్ళని వాళ్ళని ఇబ్బంది పెట్టుకుంటారు. ఆ ఇబ్బంది అనేది అవసరం, ఎందుకంటే వాళ్ళు సంపూర్ణంగా స్వీకరిస్తారు కాబట్టి అది వేరే విషయం. కానీ ఇక్కడ టార్చర్ మానసికంగా జరుగుతూ ఉంటుంది. నా సలహా ఏంటంటే, ఇది అందరూ ఎదుర్కొనే ఒక అద్భుతమైనటువంటి ఇబ్బంది. నేను కూడా ఎదుర్కొన్నా, నేను కూడా చాలా ఇబ్బంది పడ్డా. ఛీ, ఉండలేకపోతున్నా, వేస్ట్, నేను ఇంతే దండగా, దేనికి పనికిరాను అనుకుని ఇట్లాంటి ఆలోచనలు ప్రతి ఒక్కరి జీవితంలో వస్తూ ఉంటాయి. దాని మూలన ఏదైనా నష్టపోయినాం అనుకోండి, అబ్బా ఇగో ఇట్లా చేయకపోవడం, నేను డిసిప్లిన్గా లేకపోవడం వలన ఇదంతా జరిగింది, మొబైల్ ఎక్కువ చూడడం వలన ఇదంతా జరిగింది. ఇట్లా ఇప్పుడు జరుగుతున్న ఫలితాలకి గతంలో ఏదో చేసిన తప్పుని లింక్ పెట్టుకుంటా ఉంటాం. ఇట్లా లింక్ పెట్టుకోకుండా ఉండగలిగితే అది మహా అద్భుతం అన్నట్టు. నిజంగా మీరు ఇప్పుడు ఎలాగ ఉన్నారో అలా ఉండడాన్ని అర్థం చేసుకోవాలి, కానీ అలా ఉండడాన్ని మీరు బలవంతంగా మార్చే ప్రయత్నాలు చేయలేం. ఎందుకంటే బలవంతంగా మార్చే ప్రయత్నాలు చేస్తే ఓ సామెత ఉంటుంది, మొదటికే మోసం వస్తుంది. ఆ డిసిప్లిన్గా ఉండలేకపోగా లేనిపోని పనికిరాని చెత్త అలవాట్లన్నీ కూడా వస్తాయి. నేను చాలామంది ఒక కాలేజీకి వెళ్ళినప్పుడు, ఇంజనీరింగ్ కాలేజీకి వెళ్ళినప్పుడు ఈ మొబైల్ ఫోన్ నుంచి, అలవాటు నుంచి, అడిక్షన్ నుంచి ఎట్లా బయటికి రావాలి అంటే నేను కొన్ని సూత్రాలు చెప్పిన, అవి కొంచెం ఏమైనా హెల్ప్ఫుల్గా ఉంటాయేమో చూడండి. ఫస్ట్ పాయింట్, mobile addiction నుంచి బయటికి రావాలి అనుకోవడం కంటే అసలు మీరు మొబైల్ ఎందుకు చూస్తున్నారో అర్థం చేసుకోవాలి. ఆ మొబైల్ చూడడం వల్ల మీకు ఏమొస్తుంది, దాని నుంచి మీ మనసు ఎందుకు పదే పదే అటువైపు లాగుతుంది, అసలు అక్కడ ఏమున్నది అనే విషయాన్ని గ్రహించాలి. ఈసారి మీరు మొబైల్ పట్టుకొని ఏదైనా చూస్తున్నప్పుడు తద్వారా మీరేం పొందుతున్నారు, మీలో కలుగుతున్న అనుభూతులు ఏంటి, ఆనందం వస్తుందా, అసలు ఏం జరుగుతుంది అనే విషయం మీద స్పృహ ఉండాలి. సో మీరు ఎందుకు చూస్తున్నారు అనే విషయం మీద స్పృహ ఉంటే దాని నుంచి నిజంగా ఏమైనా వస్తుందా లేదా, ఏమొస్తుంది, ఇదొకటి. అంటే మొబైల్ చూస్తున్నంతసేపు అసలు ఇది ఎందుకు చూస్తున్నాను, దీని ద్వారా నాకు ఏమొస్తుంది, శరీరానికి ఏమొస్తుంది, ఈ మనసు ఏం పొందుతుంది, ఎందుకు దీంట్లో. ఎందుకంటే బిర్యానీ తినాలనుకుంటే టేస్ట్ అద్భుతంగా ఉంటుంది, ఎందుకంటే టేస్ట్ వల్ల. ఒక వ్యక్తి మరో ఫ్రెండ్తో మాట్లాడాలనుకుంటాడు, ఎందుకంటే వారితో మాట్లాడుతుంటే మనసు హాయిగా ఉంటుంది, సపోర్టివ్గా ఉంటుంది కాబట్టి. ఎందుకంటే మన మనస్సు ఆధారపడుతుంది బయట విషయాల మీద, అంటే అక్కడి నుంచి ఏదో విషయాన్ని పొందుతూ ఉంది, ఆనందము, సపోర్ట్ ఏదో వస్తూ ఉంటుంది. సో మీరు మొబైల్ ఎక్కువగా చూస్తున్నప్పుడు అక్కడి నుంచి ఏం వస్తుందో అనేది గ్రహించాలి. అసలు ఎందుకు ఈ మనసు పదే పదే అటువైపు వెళ్తుంది, ఈ చెయ్యి ఎందుకు అటువైపు వెళ్తుంది అన్న విషయం మీద స్పృహతో ఉండాలి. ఈసారి మీరు మీ చెయ్యి మొబైల్ వైపు వెళ్ళి చేతిలోకి తీసుకొని యూట్యూబ్, గూగుల్, సంథింగ్ ఏదో ఒకటి OTT open చేస్తున్నప్పుడు చూద్దాం అసలు ఇది ఎందుకు చూస్తుంది. అయితే ఇది ఒక్క రోజుతో జరిగే ప్రక్రియ కాదు, ఇలా కొన్ని రోజుల పాటు గమనిస్తూ ఉండాలి. ఈ గమనింపులోనే చాలా విషయాలు అర్థమైతే పనికిరాని విషయాలన్నీ పడిపోతాయి. సెకండ్ పాయింట్, మీరు చూస్తూ ఉంటారు, అయితే స్పృహలో ఉండం కాబట్టి ఈ విషయం కూడా మర్చిపోయే అవకాశం ఉంటుంది. ఏం పర్లేదు, ఎందుకంటే మనకు ఒకేసారి చెప్పితే గుర్తుండదు కదా, దాని మూలన వచ్చే నష్టం ఏం లేదు. మళ్ళీ మళ్ళీ గుర్తున్నప్పుడు గుర్తు చేసుకుందాం, ఇలా చూస్తున్నప్పుడు అసలు ఏం జరుగుతుంది, నాకేమనిపిస్తుంది, ఈ శరీరానికి ఈ మనసు ఎందుకు ఇది కోరుకుంటుంది అని ప్రశ్నించుకుంటూ ఉండండి. ఇక్కడ మీరు సమాధానాలు మీకు మీరుగా చెప్పకండి, గమనించడం ఇదొక పాయింట్. సెకండ్ పాయింట్, అంతా చూడడం అయిపోయిన తర్వాత ఇందాక చెప్పినట్టు ఛీ అనవసరంగా చూసానే అని మనసు అంటది, దాన్ని అననివ్వండి, ఏం పర్లేదు. ఆ మనసును అట్లా అననిస్తూ ఇక నుంచి ఆ మొబైల్ చూడడం అనేది ఒక రాంగ్ విషయం అన్న భావన తగ్గితే మంచిది. అది మంచిది కాదు, అది చెడ్డది కాదు. మీకు మీరు అనుకోకండి, చెప్పాను కదా, ఒక పని చేయడం కంటే ఆ పని అనవసరంగా చేశానన్న భావన మూలనే ఎక్కువగా నష్టం కలుగుతుంది. అందుకే చూసిన తర్వాత ఇక అనవసరంగా ఇక్కడ నుంచి నేను చూడాలని కమిట్మెంట్లు ఇచ్చుకోకండి, ఎందుకంటే అది మీ చేతిలో లేదు. మీ మనసుకి విపరీతంగా అలవాటైంది. మీ చేతుల్లో లేని దాని గురించి మీరు ఎప్పుడూ డిసైడ్ చేయలేరు. మీ ఇంట్లో మీ వస్తువు ఎక్కడ కావాలంటే అక్కడ పెట్టుకోవచ్చు, పక్కింట్లో అసలు పెట్టుకోలేరు. పెట్టుకుంటే మీకు ఇబ్బంది అవుతుంది. ఎందుకు అంటే మీ కంట్రోల్లో లేదు. మీ కంట్రోల్లో లేని విషయాల గురించి మీరు నిర్ణయాలు తీసుకొని కమిట్మెంట్ తీసుకొని ఈ న్యూ ఇయర్ వచ్చేస్తుంది ఇక నేను సూపర్గా ఉంటాను ఇట్లాంటివి పనికిరావు. ముందు మీ మీద మీకు ఒక అవగాహన వచ్చి మీ మనసు పూర్తి ఆధీనంలో ఉన్నప్పుడు మాత్రమే మీరు గోల్స్ అచీవ్ చేసుకోగలుగుతారు, ఇంకా మీరు కోరుకునే విధంగా ఉండగలుగుతారు. ఇప్పుడు ఇదంతా ఏంటంటే ఒక అవగాహన కోసం, మీ మీద మీకున్న ఒక అవగాహన కోసం. నేను పలానా విధంగా ఉండమని చెప్పట్లేదు, ఎందుకంటే ఉండలేరు కాబట్టి. అట్లాంటి విషయాలన్నీ ఫెయిల్ అయినాయి, ఫెయిల్ అవుతూనే ఉంటాయి. ఇప్పుడు కూడా మీరు ఆ ఎమోషన్ తోటి మోటివేషన్ అయిపోయి సూపర్గా ఇట్లా ఉండాలనుకుంటే ఉండనివ్వండి, కానీ ఎన్ని రోజులు ఉండగలుగుతారో అలా. ఫర్ ఎగ్జాంపుల్ 30 రోజులు మొబైల్ ముట్టుకోకుండా ఉందామని మీరు అనుకున్నారు, 1-2 రోజులు ఉన్నారు, మూడో రోజు ముట్టేసుకున్నారు, లేదంటే మరి ఏదో పని చేసేసారు, పర్లేదు 2 రోజులు ఉన్నారుగా, దానికి ఆనందించండి. ఎందుకంటే మీరు ఒక మంచి కమిట్మెంట్ ఇచ్చుకున్నారు, ఫెయిల్ అయ్యారు, ఏం పర్లేదు, మళ్ళీ మళ్ళీ ఫెయిల్ అవుతారు, మళ్ళీ మళ్ళీ ఇచ్చుకోండి, మళ్ళీ మళ్ళీ ఇచ్చుకోండి. ఇట్లా 100 సార్లు కాదు 1000 సార్లు ఫెయిల్ అయినా మళ్ళీ అదే కమిట్మెంట్. ఈ కమిట్మెంట్కి అనుకోండి, అనుకోండి, అనుకున్న తర్వాత ఫెయిల్ అవ్వండి, ఏం పర్లేదు. ఈ ఫెయిల్ అయినా పర్లేదు, కానీ అనుకోవడం చూసారా మహా అద్భుతంగా ఉంటుంది. అయితే అనుకోవడంలో మాత్రం విసిగిపోకండి, ఒక్కోసారి విసుగు వచ్చేస్తుంది. ఐదర్ అనుకుంటూనే ఉండండి, బట్ అది ఖచ్చితంగా జరుగుతుందని మాత్రం అనుకోకండి. ఒకవేళ మీరు దాన్ని కంటిన్యూ చేసినా పర్లేదు, అంటే ఆ కమిట్మెంట్ని బ్రేక్ చేసినా కూడా ఏం పర్లేదు అనుకున్నప్పుడు అనుకోండి. లేదు ఖచ్చితంగా ఇట్లనే ఉండాలనుకుంటే ఇక మీకు టార్చర్ మొదలవుతుంది. లేదు ఇక నా వల్ల ఏమీ కాదు, నేనేం కంట్రోల్ చేయలేకపోతున్నా, నేనేమి అనుకున్నాను అనుకోకండి. ఒకవేళ అనుకుంటే అనుకుంటూనే ఉండండి, అయితే అవుతుంది లేకపోతే లేదు అనుకునే ఉద్దేశంతో అనుకుంటూనే ఉండండి. కొంతమంది అనుకోవడంలో అద్భుతమైన ఆనందం ఉంటుంది. ఒక గోల్ సెట్ చేసుకుని నేను ఇట్లుంటా అనుకున్నప్పుడు వచ్చే ఫీలే మహా అద్భుతంగా ఉంటుంది. ఆ ఫీల్ని ఎంజాయ్ చేయండి. ఆ ఫీల్ కోసమే అనుకోండి, దాన్ని మిస్ అవ్వకండి. 3-4 రోజుల తర్వాత ఎమోషన్ తగ్గిపోతుంది, చల్లారిపోతుంది, పర్లేదు పోనివ్వండి. అట్లీస్ట్ ఆ అద్భుతమైన ఫీల్ ఉన్నప్పుడైనా దాన్ని ఆనందించండి. ఇంకొకటి, ఇక మన వల్ల ఏం కాదు, ఏం చేయలేము అని మీరు ఫిక్స్ అయిపోయినా అప్పుడు కూడా ఒక అద్భుతం జరుగుతుంది. సో మీరు ఎలాగ ఉన్నారో అలాగే ఉండండి. పలానా విధంగా ఉండాలి అనిపిస్తే అనుకోండి, కాకపోతే అలా ఉండలేకపోయినా కూడా పర్లేదు, కానీ అలా అనుకుంటూనే ఉండండి. ఏదో రోజు ఒక అద్భుతం జరుగుతుంది. లేదు ఇక నా వల్ల ఏం కాదు, నేనేం చేయలేకపోతున్నాను అనుకొని మెంటల్గా ఫిక్స్ అవ్వండి, అప్పుడు కూడా ఒక అద్భుతం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఈ డిసిప్లిన్ అనేది కంటే కూడా మిమ్మల్ని మీరు అవగాహన చేసుకోవడం, మిమ్మల్ని మీరు ఉన్నది ఉన్నట్టుగా అంగీకరించడం మహా అద్భుతమైన విషయం అన్నట్టు. దాన్నే ప్రేమ అంటారు. ఇక మీరు ఈ ప్రేమలో పడితే, ప్రేమలో అనగానే ఒక అబ్బాయితోటో అమ్మాయితోటో మొబైల్ ఫోన్ తోటో సినిమా హీరోతోటి కాదు నేను అన్నది, మీతో మీరు ఉన్న విధానంతో, మీ బద్ధకంతో, మీ భయంతో, మీ టెన్షన్తో, మీ పద్ధతి లేని జీవితంతో మీరు ప్రేమలో పడితే ఆటోమేటిక్గా అదంతా పద్ధతిగా తయారైపోతుంది. యాక్చువల్గా నేను ఇది రికార్డ్ చేసే ముందు చెప్పాలనుకున్నది ఒకటి, ఇక్కడ చెప్పింది ఒకటి. పర్లేదు, అట్నే ఉంటుంది మన లైఫ్. ఒకటి చేద్దాం అనుకుంటాం, ఇంకొకటి జరుగుతుంది. నేను చాలా సందర్భాల్లో అలా జరుగుతున్న దాన్ని జరగనిస్తూ యాక్సెప్ట్ చేస్తూ ఉంటాం కాబట్టి అది అద్భుతంగా ఉంటుంది. యాక్చువల్గా డిసిప్లిన్ మాటల మధ్యలో సంథింగ్ సర్లేండి, ఇప్పటికి ఇది సరిపోతుంది. మీకేమన్నా అర్థమైతే అద్భుతం, అర్థం కాకపోతే తీసి పక్కన పెట్టేయండి. Thank you very much for listening this. Have a great day. Bye.